కళాశాల ప్రిన్సిపల్ గారు కోడెల అశోక్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అడిషనల్ కలెక్టర్ గారు శ్రీమతి.
ముఖ్యంగా ఈరోజు కార్యక్రమము వన్ నేషన్ వన్ ఎలక్షన్ వికసిత్ భారత్ అన్న ఉద్దేశంతో జగిత్యాల జిల్లా ఎన్నిక కావడం, ఆ జగిత్యాల జిల్లాలో ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్నిక కావడం ఎంతో గర్వకారణంగా ఉంది. 3 జిల్లాల విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేట్ అవుతారు. ఈ రోజు మాత్రం జగిత్యాల జిల్లా వాస్తవ్యులే, అంటే సారీ జగిత్యాల జిల్లా వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ అవుతున్నారు. విద్యార్థిని విద్యార్థులు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. 3 minutes one nation one election అన్న దాని మీద ఈరోజు వారి యొక్క నైపుణ్యాన్ని న్యాయ నిర్ణేతల ముందు చూపిస్తారు. ఈ విధంగా ఈ కార్యక్రమంలో ఈ 2 రోజులు, రేపు ఈరోజు జరిగిన కార్యక్రమంలో 10 మంది ఎన్నిక కాబట్టి వారిని స్టేట్ పంపడం జరుగుతుంది. స్టేట్ నుండి జాతీయ పార్లమెంటుకు పంపడం జరుగుతుంది. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక దేశంలో పార్లమెంట్ లోకసభ కానీ శాసనసభ కానీ ఎలక్షన్స్ ఒకేసారి జరగాలి, అన్ని విధాల శ్రేయస్కరం ఉంటుందన్న ఉద్దేశంతో 2047 వరకు ఇది ఇంప్లిమెంట్ కావాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశ.
ఈరోజు ఇటు సైడ్ రావడం జరిగింది. సో దీనికి ఇన్స్పిరేషన్స్ కొంతమంది గురించి చెప్పాలని చెప్పేసి ఇక్కడ నేను రావడం జరిగింది. పార్లమెంట్ అనగానే మనము ఉన్నటువంటి ఐడియా ఎట్లుంటుందంటే పార్లమెంట్ యొక్క బేసిక్స్ అనేవి ఎప్పుడైనా కూడా పార్లమెంట్ అనగానే మనం ఏదైనా కూడా సామరస్యంగా ఒక సమస్యను పరిష్కరించుకునే దానికి ఏది వేదిక అంటే పార్లమెంట్. ఆ పార్లమెంట్ కావాలి, లెజిస్లేషన్ ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ పార్లమెంట్లో మనకి డిస్కషన్స్ వస్తుంటాయి. అంటే ఒక మనిషికి ఒక ఐడియా ఉంటుంది, ఇంకో మనిషికి ఇంకొక ఐడియా ఉంటుంది. సో ఏది బెటర్ ఐడియా అనేది ఎట్లా తెలుస్తుంది? నలుగురు కూర్చున్నప్పుడే తెలుస్తుంది. ఆ నలుగురు కూర్చునే వేదికనే మనకు ఆ పార్లమెంటు. పార్లమెంట్ అనేది ఒక మొత్తము భారతదేశాన్ని మొత్తం కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మన ఎమ్మెల్యే గారు టోటల్ జగిత్యాల టోటల్ కాన్స్టిట్యున్సీకి సారు రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. అంటే మనకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, మనకు సంబంధించినటువంటి మంచి చెడ కూడా ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ అక్కడ ఉన్నటువంటి యంత్రాంగాన్ని తీసుకుపోయినటువంటి ఏకైక పర్సన్ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్, మన బాధ తెలిసిన వాళ్ళు మన కాన్స్టిట్యున్సీకి మాత్రము మన జగిత్యాల ఎమ్మెల్యే గారు అదేవిధంగా ప్రతి ఒక కాన్స్టిట్యూన్సీలో ఉంటారన్నమాట. సో కాబట్టి ఒక సమస్య పైన నలుగురు కూర్చున్నప్పుడు ఒక మంచి సొల్యూషన్ వస్తుందని చెప్పేసి నమ్ముతారు. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఉంటాయి. ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక ఐడియా ఉంటుంది, వాళ్ళకి ఇంకో ఐడియా ఉంటుంది. ఒక కన్సెన్సస్ అందరు కలిపి ఒక డిసిషన్ మేకింగ్, ఒక మంచి సమాజానికి మంచి జరగాలనే ఉద్దేశంతో మనం ఈ పార్లమెంట్ యొక్క కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. సో ఎవరు ఎంతమంది నేను చూశాను ఒకరిద్దరికి.
సామాజిక చైతన్యం పట్ల ఎంతవరకు వాళ్ళ ఆలోచన విధానం, బాధ్యత ఉన్నాయి అని తెలుసుకోవడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది మనకి జనరల్గా ఏదొచ్చినా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ హెడ్ క్వార్టర్లో అవుతుంది. కానీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా మీ కళాశాలలో మంచి వసతులు, అలాగే మీ ఫ్యాకల్టీ, మీరు అందరూ ఉత్సాహంగా చైతన్యంగా ఉన్నారని వాళ్ళు గుర్తించారు కావచ్చు. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నా అభినందనలు. మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఒకే దేశం ఒకటే ఎన్నికలు అనేది ఇప్పుడున్న ఆలోచన విధానం ఎట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. అయితే ఇందులో సాధ్యాసాధ్యాలని ప్రతి ఒక్క యువతి యువకులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఒకే ఒక రాష్ట్రంది ఎన్నికలు తీసుకున్నారనుకోండి, ఒక రాష్ట్రంలోనే మనం విడతల వారీగా ఎన్నికలు చేస్తున్నాం. ఒకటో విడత, రెండో విడత, మూడో విడత, ఏడో విడత దాకా. సో ఒక రాష్ట్రంలోనే 7 విడతలు చేస్తే మరి దేశం అంతా ఎన్ని విడతలు చేయాలి, అది కూడా చూడాలి. ఒకేసారి కావడం వలన మన ఖర్చు తక్కువ అవుతుంది కావచ్చు. అంటే ఒకసారి ఇందాక చెప్పారు నోటిఫికేషన్ రావడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎప్పటికీ ఎలక్షన్లు ఎలక్షన్లు అని అనుకోకుండా మనం ముందుకెళ్ళవచ్చు అని అంటున్నారు. సో అది కొంతవరకు నిజమైనప్పటికీ ఏ నోటిఫికేషన్ వచ్చినా మనకి రాష్ట్ర పరిధిలోనే ఎక్కువ ఫిల్ చేస్తూ ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో తక్కువనే ఉంటాయి. సో దేశమంతటికి ఇంపాక్ట్ అయ్యేది ఒక ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసెస్ ఏవో కొన్ని ఉద్యోగాలు అంతే. కానీ మరి ఒక రాష్ట్రంలోనే ఎన్ని విడతలు అయ్యేటప్పుడు మరి దేశం అంతటా ఒకసారి చేయాలంటే మనకి ఫోర్స్ సరిపోదు, మనకు ట్రాన్స్పోర్ట్ సరిపోదు, మనకున్న ఈవీఎంస్లో ప్రాబ్లం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆలోచించి మరి అప్పటి వరకు ఇవన్నీ కూడా అధిగమిస్తూ చేస్తారేమో తెలియదు. తర్వాత ముందుకెళ్తుంది. ఎందుకంటే ఆంగ్లేయులు వదిలిపెట్టేటప్పుడు మన దేశాన్ని ఏమనుకున్నారంటే వీళ్ళు ఎక్కువ రోజులు పరిపాలించుకోలేరు, వీళ్ళకి చదువు లేదు, ఇట్లానే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నవన్నీ ఈ సొసైటీలో ఉన్నాయి, ఇది చిన్నాభిన్నం అయిపోతుంది అని అనుకున్నారు. కానీ చాలా hats off to our generations, previous generations. వాళ్ళకి చదువు లేదు కానీ చాలా మేధస్సు ఉంది, చాలా సంస్కారం ఉంది, చాలా దృఢత్వం ఉంది, మానసికంగా వాళ్ళు చాలా ధైర్యవంతులు. మనమే కాదు, చిన్న చిన్న వాటికి ఒక చదువులో ఒక ర్యాంక్ రాలేదంటే కలతపడి ఏం చేసుకోవాలి ఆపర్చునిటీ ఇచ్చారు అశోక్ గారు. ముఖ్యంగా మీరందరూ చాలా జాగ్రత్తగా వింటున్నారు అనుకుంటా. లోతుగా ఆలోచించి మన భారతదేశ ఔన్నత్యాన్ని ఇంకా కాపాడుకోవాలి. మనం ఎవరు అన్ని విధాలా నాశనం చేయాలని చూసినా మనము మన తెలివి, మన ధైర్యము, మన యొక్క సామాజిక బాధ్యతతోని ఇది నెక్స్ట్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. తరతరాలు కూడా గట్టిగా, స్థిరంగా, ప్రజాస్వామ్యయుతంగా మనం బతకడానికి మన ప్రయత్నం మనం చేయాలి. Thank you so much.
Let us with the claps welcome the Sunita Williams, the great space astronaut. She has landed. ఎంత మెంటల్ స్ట్రెంగ్త్, ఎంత physical strength, it's model example to the world. మరి మన ఎస్కేఎన్ఆర్ స్టూడెంట్స్ కూడా ఆ ఇన్స్పిరేషన్, ఆ ఆదర్శంతో in the same way we also have the same power. Students అందరికీ have inner strength, inner skill, inner potential. Who makes hard work, commitment, dedication, will be like that. మరి మనకు మీ ప్రిన్సిపల్ గారిదే చూసుకుందాం. ప్రిన్సిపల్ గారికి ఎన్ని డిగ్రీస్ ఉన్నాయంటే maybe students may be from different places. మన ప్రిన్సిపల్ గారికి 4 డిగ్రీస్ ఉన్నాయి ఇప్పుడు చూసాను. MCom, LLB, LLM, doctorate. He himself is inspiration for all of us.
పైన మాట్లాడుతున్న సందర్భంలో ఇనాగ్రల్ మీటింగ్ చేసి తర్వాత మీతో మాట్లాడతాను. నేను చెప్పిన మరి యాజ్ ఏ లెజిస్లేటర్ ఇక్కడ చట్టాలు చేసే దాంట్లో నాకు ఒక అవకాశాన్ని మన ప్రజలు కల్పించారు. And I myself being old student of SKNR College and president of alumni, so president of alumni, I should hear what Harsha is telling, what our young girls are telling in college, different colleges, different districts అని చెప్పి let some people. So let's close that subject. నేను I request my జర్నలిస్టులు కానీ, మీరు కానీ, పిల్లలు కానీ ఎవరైనా చేసినంత పెద్ద పట్టించుకోకండి. But what I said objective is I stand by it. ఎందుకంటే ఒక శాసనసభ్యులు నేను ఉన్నప్పుడు పట్టుకునే పొలిటికల్ పొల్యూషన్ అంటే వినుకుంటా కూర్చుంటే డమ్మి మనిషిని అయిపోతాం. అది ఎక్కడ కూడా ఉన్నాం, ఇదే కాదు ఏదైనా కానీ ఏందన్నప్పుడు we don't keep quiet. You also should not keep quiet. Me citizens ఉంటారు, వాటికని నీ మీదనో మీ తమ్ముని మీదనో భారం అయితే ఊరుకుంటావు, మీ కమ్యూనిటీని ఒక మాట అంటే ఊరుకుంటారా? ఊరుకో కదా. సో స్టూడెంట్స్ అందరూ వేస్ట్ కాదు, కాలేజ్ ఎస్కేఎన్ఆర్ స్టూడెంట్లు చక్కగా చదువుతారంటే ఊరుకుంటారు. దీంట్లో కూడా ఇప్పుడు మంచి మంచిగా మాట్లాడుతున్నారు. పొలాస్ అగ్రికల్చర్ కాలేజ్ చక్కగా ఫీల్డ్ విజిట్లకు పోతలేరంటే అమ్మాయి ఊరుకుంటారు. Very she here, will she keep quiet? No, I have attended అంటారు. So we should not generalize. If you have guts, you should be specific. We should not generalize. ఏ కులాన్ని కానీ, ఏ మతాన్ని కానీ, ఏ వర్గాన్ని కానీ, వర్గం అంటే కులం మతం, వర్గం అంటే ఒకటే కాదు ఇవన్నీ. So listening. Okay, our additional collector గారు, she has so many works because she is a district officer. She was saying so many things, her opinion regarding one nation, one election. But at the same time, slightly, as you know, she deviated, which I have objected. I don't want to prolong it. It's not correct.
Pollution is there in every, every, every section. It is there in teaching sector, it is there in medical sector, it is there in legal sector. You all are reading it every day in newspaper, whatever. ఇక ట్యూబులలో వస్తున్నాయి, కొన్ని ట్యూబులు కరెక్ట్, కొన్ని ట్యూబులు కరెక్ట్ కాదు. ఎట్లయితే అన్ని ట్యూబులు ఒక్క తీరు ఉండదు, అదొక. So that is one point. ఒక్కొక్కరు ఒక ఒపీనియన్ చెప్తా ఉన్నారు. నేను యాజ్ ఏ లెజిస్లేటర్ కొంత గవర్నమెంట్ తోటి కలిసి పనిచేస్తున్నాను. నేను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తాను. ఎందుకంటే జగిత్యాల అభివృద్ధి నాకు వేరే ఏం లేదు. యాజ్ ఏ స్టూడెంట్ ఉన్నప్పుడు అట్లనే ఉన్నాం. డాక్టర్గా ఉన్నప్పుడు ఇక్కడికి యూజీసీ టీం వస్తుందంటే అప్పుడున్న ప్రిన్సిపాల్ గారు కీర్తిశేషులు సార్ పేరు రాధాకిషన్ సార్, డాక్టర్ సార్ మీరు ఉండాలి, ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ లేదు, యూజీసీ టీం వచ్చినప్పుడు చాలా కంపల్సరీ అయినప్పుడు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్లో నేను ఇదే కాలేజ్ స్టూడెంట్ కాబట్టి ప్రెసిడెంట్గా ఉండి, కోరుట్ల మున్సిపల్ చైర్పర్సన్ అప్పుడు వారి సెక్రటరీగా ఉండి, నా మొన్నటి వరకు మున్సిపల్ చైర్మన్ మోర్ హనుమాన్ సార్ మన దగ్గరనే లెక్చర్ రిటైర్ అయ్యారు. He was also old students of this thing. So ఒకరు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఇట్లా అందరూ వైస్ ప్రెసిడెంట్ ఉండి ఆ రకంగా దీనికి ఒక గ్రేడ్ తీసుకురావడం. మరి దీనిలో అదేవిధంగా మహిళా డిగ్రీ కాలేజ్ కూడా అయినప్పుడు your there అమ్మా, attended with the UGC NAAC peer team has come. You are there. You are which year student? First year? Final year, then you should be there. Last 2 years back only it has come, no? అప్పటికి అడ్మిషన్ చేసింది. Okay. NAAC peer team has visited the SKM Women's Degree College. Then almost 3 days I went there. Now ultimately, what has happened, she just told, I am from the Women's Degree College, autonomous, she told proudly. Yes, to get that autonomous status, I went there 3 times. Earlier to that, we have conducted so many social activities there. We have erected a water plant. We have conducted some programs to the girls for the nutrition development. We have got a nutritionist, I think Kirti Reddy or someone, nutritionist. Like that, we have done so many activities. We have presented all those things to the University Grants Commission team. We have put some drawings on the walls. So many things we have showed. Now ultimately, what is the result? The college got 5 crore rupees now. India, in his cabinet, has decided to get the opinion of the 1 lakh youth regarding conducting a one nation, one election. He has already, central government has already formulated a committee under the leadership of Our past president, Honorable past president Kovind Garu, he has given a report. So based on the report, so it might be much elaborate. I have not read, they have not tabled it, I think, to the people. I am not sure. I don't think they have tabled it for the people. So people's portal మనం పెట్టి ఉండకపోవచ్చు. So they will have different opinions. So as a citizens of India, we being a learned person, we will also have a different opinion. So it's good in democracy, we should listen to everyone. ఎందుకంటే కొన్ని ఒపీనియన్స్ ఉండొచ్చు. వాజ్పేయి గారిది ఒక ఒపీనియన్, ఇందిరాగాంధీ గారిది ఒపీనియన్. ఇంతకుముందు వాజ్పేయి గారి గురించి కొన్ని మంచి మాటలు, అట్లనే అదే వాజ్పేయి గారు ఇందిరాగాంధీ గురించి కూడా ఒక మంచి ఒపీనియన్. పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు ఒక మహాకాళిలాగా పోరాడిందని చెప్పారు. అంటే parties are different, governance is different. ఎప్పుడూ రాజకీయాలు చేయొద్దు. దాన్ని నేను నమ్ముకుంటా. మీరు కూడా యువత చూస్తున్నారు, తిట్టేటోళ్ళని తిట్టడే కాదు, బయట కూడా అంటూనే ఉంటారు, ఇంటనే ఉంటారు, నడుస్తూ ఉంటారు. That's all part of it. మెచ్చుకుంటారు, మెచ్చుకుంటుంటారు. ఇంతకుముందు నేను ఎక్కడ హర్ట్ అయినానని కృష్ణ వచ్చింది మేడం కూడా, నేను నిన్ను అనలేదు సార్, ఇన్ జనరల్ అన్నారు. మరి నేను ఇన్ జనరల్ గదే మొదలు పెడుతున్నట్టే మరి కథ ఏంటని నేను అడిగాను. Got autonomous status along with the Karimnagar College. Karimnagar is the oldest women's college. Now both got same time autonomous. So they can have their own subjects. Now why staying here? I wish this SKNR Degree College also should get it. Last time when they came to invite me for this program, I asked the principal only one thing. What about the strength? Why strength is not there in this degree college? When we were studying, there were about 3,000 students. Now it has come down to hardly 4,000-5,000, but daily only 200 students are coming to the college. It's very unfortunate. It's so much of infrastructure. Just because of that infrastructure, now I am coming to the point. Just because you have got good infrastructure, this program has come here. Nizamabad sir. So that infrastructure we should use. Our students should use. By going to the some private college, giving fees reimbursement, and when government is not some, due to some financial constraints, if that reimbursement is not coming, again blaming the government, when the seats are vacant here. If the students are there, I can fight to get the staff also. So all those things is a change. So ultimately, by concluding it, anyway, I congratulate SKNR team for getting this project here. I hope Professor Manohar Garu also will come shortly from the Satavahana University as a jury, and our DYS Garu, they all will select the, definitely they will go according to the merit only. So we, regarding subject, better not to deviate from the main subject and time maintenance of the time and do it successfully. I wish you good luck. Thank you.